కేరళలోని పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతంలో శబరిమల ఆలయం ఉంది. ఈ ఆలయం సముద్ర మట్టానికి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు మరియు పద్దెనిమిది కొండల మధ్య కేంద్రీకృతమై ఉన్నది. శబరిమలై అంటే శబరి యొక్క పర్వతము అని అర్థం. ayyappa ను హరిహరసుతుడని, మణికంఠుడని పిలుస్తారు. అయ్య అనగా విష్ణువు, అప్ప అనగా శివుడు అనే పేర్ల సంగమంతో ayyappa నామం పుట్టింది. శబరిమలైలో ayyappa ను బ్రహ్మచారిగా పూజిస్తారు. ఈ ayyappa స్వామి దేవాలయం భారతదేశపు ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం క్షీరసాగర మథనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ధరించి కార్యం నిర్వహించాడు. తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము చివరి రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చికా లగ్నం నందు ayyappa జన్మించాడు. జ్యోతి రూపంగా అంతర్ధానమైన రోజు మకర సంక్రాంతి. పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందళ దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. ఆ బిడ్డను చూచి సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకువెళ్తాడు. ఆ శిశువును చూసి రాణి కూడా ఎంతో ఆనందిస్తుంది. ayyappa అంతఃపురంలో అడుగుపెట్టిన వేళా విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. తగిన వయస్సు రాగానే మహారాజు ఇద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. గురుకులంలో విద్యనభ్యసించి తిరిగి వచ్చిన ayyappa కు రాజ్య పట్టాభిషేకం జరపాలని తండ్రి నిర్ణయించగా తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అనే నెపంతో వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేను వెళ్ళి తీసుకువస్తానని ayyappa చెప్పి బయలుదేరి పులితో ఇంటికి తిరిగి వచ్చిన ayyappa ను దైవ సంభూతునిగా భావిస్తారు. రాజు ayyappa ను పట్టాభిషిక్తుడిని చేయాలనుకొనగా మణికంఠుడు తనకొక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని చెప్పాడు.
అలా ఆ రాజు కట్టిన ఆలయమే శబరిమలైలో ఉన్న ఆలయం. ayyappa విగ్రహం పద్దెనిమిది అంగుళాల ఎత్తు పంచలోహాలతో అతి సుందరంగా ఉంటుంది. ఈ స్వామి సన్నిధానానికి వెళ్ళడానికి మూడు దారులున్నాయి. ఈ ఆలయానికి దగ్గరలోనే పంపా నదీ తీరంలో గణపతి ఆలయం ఉన్నది. ఈ ఆలయంలోని స్వామి పేరు కన్నెమూల గణపతి. ayyappa స్వామిని దర్శించడానికి వెళ్ళే భక్తులందరూ ఈ పంపా నదిలో స్నానం చేసి స్వామిని ఆరాధిస్తారు. శబరిమల యాత్ర ఎరుమేలితో మొదలవుతుంది. ఎరుమేలిలో వావరు స్వామిని భక్తులు దర్శించుకుంటారు. దీనినే కొట్టెప్పైడి అని కూడా పిలుస్తారు. మణికంఠునిచే సంహరించబడ్డ మహిషి తల మొండెం నుండి వేరు చేయబడి ఇక్కడకు విసిరివేయబడుతుంది. కాబట్టి ఈ ప్రాంతానికి ఎరుమ అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అది ఎరుమేలిగా మారింది. పులిపాల కోసం ayyappa అడవికి వెళ్ళినప్పుడు అతనిని అడ్డగించిన ఒక దొంగ తరువాత స్వామికి భక్తునిగా మారాడు. అతడే వావరు స్వామి. నన్ను దర్శించుకోవాలని వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారు అని ayyappa వావరు స్వామికి వరమిచ్చాడట. ఈ ఎరుమేలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో ayyappa స్వామి ధనుర్బాణధారి అయి ఉంటాడు. పదిహేను సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసులో ఉన్న స్త్రీలను ఆలయంలో ప్రవేశించనివ్వరు. పురుషులు నల్ల లుంగి, నల్ల చొక్కా, నల్ల తుండు, తలలో పూజా సామాగ్రి మాత్రమున్న సంచి, నొసట బొట్టుతో నడుస్తారు. శబరిమల యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. మండల పూజ, మకర విళక్కు ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి పద్నాలుగవ రోజున మకర జ్యోతి దర్శనమిస్తుంది. ayyappa మాలధారణ దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు మరియు మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాలలో అధికంగా కలదు. భక్తులు పంపానదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకుని ayyappa శరణుఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్నెస్వాములు అనగా తొలిసారి దీక్ష తీసుకున్నవారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరంగుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుండి ayyappa సన్నిధానంకు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అంటారు. నలభై రోజుల దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని తెలుస్తుంది. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది.
ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా పద్దెనిమిది వాయిద్యాలను మ్రోగించారట. శబరిమలై గుడిలో ayyappa కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. ayyappa స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని చెబుతారు. స్వామి సన్నిధానంలో ఉండే పద్దెనిమిది మెట్లను పరశురాముడు నిర్మించాడని తెలుస్తున్నది. అష్టదిక్పాలకులు ఎనిమిది మంది ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, రెండు యోగములు అనగా కర్మయోగం, జ్ఞానయోగం, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానానికి రూపాలుగా ఈ పద్దెనిమిది మెట్లను ఏర్పరిచారు. సన్నిధానం చేరిన భక్తులు పద్దెనిమిది మెట్లను ఎక్కే ముందు కొబ్బరికాయను కొట్టి దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత ఇరుముడులను గురుస్వామి సాయంతో విప్పి వాటిలో నెయ్యితో నింపిన కొబ్బరికాయలను కొట్టి ఆ నెయ్యితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ తర్వాత మాలి గైపుత్రమ్మ వారి సన్నిధికి చేరుకొని ఆమె చుట్టూ కొబ్బరికాయలు దొర్లించి పసుపు, జాకెటి ముక్క ఆమెకు చెల్లించుకుంటారు. ప్రతి ఏటా నవంబర్ మధ్య నుండి జనవరి వరకు శబరిమలైలో భక్తుల రద్దీ ఉంటుంది. నవవిధ సేవలతో ayyappa స్వామిని ప్రార్థిస్తుంటారు. ayyappa స్వామివారి పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మజాష్టకం గానం చేయడం ఒక సాంప్రదాయం. శబరిమల ఆలయంలో రాత్రి పూజా మందిరం మూసేసే ముందు ఈ స్తోత్రాన్ని పాడతారు. హరివరాసనం చదువుతున్నప్పుడు గర్భగుడిలో ఒక్కొక్క దీపం కొండెక్కిస్తారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రం ఉంచుతారు. ఈ శ్లోకం నిద్రపోయే ముందు ayyappaకు జోల వంటిది. శ్లోకమైన తర్వాత నమస్కారం చేయవద్దని, స్వామి శరణు అని చెప్పుకోవద్దని చెబుతారు. ఇవి శబరిమలైలో కొలువై ఉన్న శ్రీ ayyappa స్వామివారి ఆలయ విశేషాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.